హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే మనకేంటంటే ఈ జైకిసాన్ డబుల్ మోటార్ 12 వోల్ట్ 20 MH battery కలిగిన మంచి క్వాలిటీ బ్యాటరీ స్ప్రేయర్ అయితే మనమైతే ఆఫర్ అయితే పెట్టడం జరిగింది దసరా వరకు అయితే. సో దసరా అయితే మనకు రేపే ఉందన్నమాట. అంటే కేవలం అక్టోబర్ 2 వరకు అయితే మీరైతే బుకింగ్ చేసుకోవచ్చు. సో చాలా వరకు మన స్టాక్ అంతా అయిపోయింది అనమాట. చాలా ఎక్కువ మొత్తంలో ఉండే చాలామంది లైక్ చేశారు ఈ స్ప్రేయర్ని. దీని యొక్క ప్రెజర్ కూడా మంచి ప్రెజర్ అయితే ఉంటుంది అనమాట. చాలా మంచి ప్రెజర్ ఉంటుంది. బ్యాటరీ కూడా మనకు 20 mAh battery ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. రేపే లాస్ట్ డేటు, కేవలం 3000 రూపాయలకు అనమాట. సాధారణంగా వచ్చేసి 3000 రూపాయలకి ఈ బ్యాటరీ అయితే ఉండదు, 4000 రూపాయల వరకు ఇస్తారు. మనం ఆఫర్లో 3000 రూపాయలకైతే ఇస్తాను. కావాల్సిన వారు ఈ రోజు రేపు అంటే అక్టోబర్ 2 వరకు అయితే తీసుకోవచ్చు. ఆ తర్వాత అయితే ఆఫర్ అయితే ఉండదు. సో దీంతో పాటు మన పార్సల్స్ వచ్చేసి ఇవి సేఫ్టీ షూస్ పోతా ఉన్నాయి. ఆ తర్వాత ఇది మనకు సోలార్ సిస్టమ్ కూడా మనకైతే ములుగుకు అయితే పంపిస్తూ ఉన్నాము. సో ఇట్లా అనేక రకాల పార్సల్స్ అయితే డైలీ పోతూ ఉంటాయి. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు మన షాప్ వచ్చేసి నిర్మల్ భైంసాలో మణికంఠ బోర్వెల్ మెకానిక్ పక్కకైతే మనదైతే ఉంది. ఇక్కడ వచ్చి కూడా తీసుకోవచ్చు. ప్రత్యేకంగా ఇప్పుడైతే మనకు ఆఫర్ ఇది నడుస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈ ఆఫర్ అయితే లాభ తీసుకోండి. రేపే లాస్ట్ డేటు, కేవలం 3000 రూపాయలకే. Thank you.